హలో నమస్తే, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈరోజు వెస్ట్ బెంగాల్లో ఒక ఫెస్టివల్ ఉందన్నమాట. ఆ ఫెస్టివల్ ఏంటి అంటే విశ్వకర్మ పూజ అని చెప్పేసి. మన సైడు దసరా సెలబ్రేషన్స్ ఎలా సెలబ్రేట్ చేస్తామో, అంటే దసరా పండుగని మనం ఎలా చేసుకుంటామో, ఈ వెస్ట్ బెంగాల్లో కూడా విశ్వకర్మ పూజని అలానే సెలబ్రేట్ చేసుకుంటారంట. సో నిన్న బజార్కి అయితే వెళ్ళినాం, నేను మా పక్కింటక్క. అప్పటిదాకా మాకు తెలియదు అనమాట ఇలాంటి ఫెస్టివల్ ఒకటి ఉంది, నార్త్లో సెలబ్రేట్ చేస్తారు అని చెప్పేసి. ఇంకా అక్కడికి వెళ్ళి చూసామన్నమాట. మామూలుగా ఫ్రూట్స్కి చికెన్ తీసుకుందాము అని చెప్పేసి వెళ్ళినాము, కూరగాయలకి అని చెప్పేసి. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే ఎలా ఉందంటే బజార్ అంతా కూడా ఎంత రష్గా ఉందో, అసలు ఇసుకేస్తే కనిపించను కూడా కనిపించదు, అంతమంది జనాలు ఉన్నారు. కొత్తగా షాపులు కూడా పెట్టున్నారు. అలాగే కొన్ని డెకరేటింగ్ ఐటమ్స్ కానీ, అలాగే కొన్ని ఫ్రూట్ షాపులు కానీ, ఇంకా స్వీట్ షాపులు కానీ చాలా చాలా ఉన్నాయన్నమాట. ఏంటి ఈరోజు ఏమన్నా స్పెషల్ ఉందా, లేకపోతే ఏమన్నా సాయంత్రం మేళా ఏమన్నా పెడతారా అని చెప్పేసి అక్కడ వాళ్ళని అడిగామన్నమాట. వాళ్ళు ఉండి ఒకే మాట అన్నారు, విశ్వకర్మ పూజ ఉంది, మీకు తెలియదా, మీరు సెలబ్రేట్ చేయరా అని చెప్పేసి. అసలు ఆ పేరు కూడా వినలేదండి మేము, ఫస్ట్ టైం వింటున్నాము అని చెప్పేసి వాళ్ళతో అన్నాను. కాకపోతే ఈవిడ ఉంది కదా మా పక్కింటక్క, సో తను బెంగాలీయే, కాకపోతే తను ముస్లిం అనమాట. ఇంకా మామూలుగా హిందువులు జరుపుకునే పండగలన్నీ వాళ్ళు ఏవి సెలబ్రేట్ చేయరు. కాకపోతే ఆవిడ ఉండి నాకు తెలుసండి అని చెప్పేసి అనిందనమాట. అచ్చా ఓకే, అసలు ఏం చేస్తారు అని చెప్పేసి ఫ్రూట్ షాప్ ఏంటి, ఆ దసరా పండగ రోజు ఆయుధాలని కానీ, అలాగే కొత్తగా ఇంట్లోకి తెచ్చుకున్న వస్తువులు కానీ అన్నిటినీ ట్రాక్టర్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఎవరికి సంబంధించిన వస్తువులు అంటే ఏ వృత్తికి సంబంధించిన వస్తువుల్ని వాళ్ళైతే పూజ చేసుకుంటూ ఉంటారు కదా, వీళ్ళు కూడా అంతేనంట. ఈ విశ్వకర్మ పూజ రోజు వాళ్ళు ఏ వృత్తి అయితే అంటే ఏ పని అయితే చేస్తారో ఆ పనికి సంబంధించిన వస్తువులన్నిటినీ ఒక దిక్కన పెట్టేసుకొని వాటిని అన్నిటినీ శుభ్రంగా కడుక్కొని వాటికి కూడా బొట్లు పెట్టేసి వాటికైతే పూజ చేస్తారనమాట, ఆయుధ పూజ. సో మనం సేమ్ దసరా ఎలా చేస్తారో ఈ విశ్వకర్మ పూజను కూడా అలానే సెలబ్రేట్ చేస్తారు అని చెప్పేసి ఆయన అయితే చెప్పాడు. ఈ వెస్ట్ బెంగాల్కి వచ్చిన తర్వాత చాలా చాలా కొత్త పండగలన్నీ నేను వింటున్నానండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. మామూలుగా చెప్పాలి అంటే మన ఆంధ్ర వాళ్ళకి దసరా, దివాళీ, అలాగే గణేష్ చతుర్థి, సంక్రాంతి, ఈ పండగలన్నీ మన అందరికీ తెలిసిందే. నార్త్లో ఏంటి అంటే దసరాకి నవరాత్రులు అవన్నీ చేస్తారు, కానీ కొంచెం పండగలు అనేది డిఫరెంట్గా ఉంటాయి. అదీ కాక ఈ సెప్టెంబర్ నుంచి పండగలన్నీ కూడా స్టార్ట్ అయ్యాయంట. ఫస్ట్ టైము నేను కూడా ఈ సంవత్సరం అంతా చూద్దాము అనుకుంటున్నాను, ఎలా చేస్తారు ఏంటి మనకు తెలియదు కదా. అందుకని ఈరోజు వీడియో తీయడానికి కారణం కూడా అదే అనమాట. అసలు చాలామంది తెలీదు ఈ విశ్వకర్మ పూజ అంటే ఏంటి అని చెప్పేసి. మన సబ్స్క్రైబర్స్కి కూడా నేను తెలియపరిచినట్టు ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో చెప్పాను కదా మన సైడ్ దసరా ఎలాగో ఇక్కడ విశ్వకర్మ పూజ అనేది అలా అనమాట. సో దేవి నవరాత్రులు కూడా రాబోతున్నాయి కదా, ఇంకా అన్ని ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేశారు అమ్మవారిని కూర్చోబెట్టడానికి. అలాగే ఇక్కడ చాలా బ్యానర్లు అయితే వేస్తారు. నేను కూడా పోయినసారి చూశాను అనమాట. కాకపోతే పోయినసారి కరెక్ట్గా నేను దసరా పండగ రోజే వచ్చాను. వచ్చిన ఒక 20 రోజుల దాకా అలానే ఉంచారు. ఇంక అప్పుడు వెళ్ళి అమ్మవారి దర్శనం కానీ అలాగే మేళాలు అయితే చాలా పెడతారనమాట. సో అప్పుడైతే వెళ్ళాము. ఈసారి మొదటి నుంచి అంటే నవరాత్రులు ముందు నుంచే ఉన్నాం కాబట్టి చూస్తాను, ఒకవేళ ట్రై చేస్తాను ప్రతిరోజు వెళ్ళి ఈరోజు అమ్మవారికి ఎలా డెకరేషన్ చేస్తారు అనేది, అసలు ఎలా సెలబ్రేట్ చేస్తారు కోల్కతాలో అని చెప్పేది మీకు కూడా చూపిస్తాను. సో ఈరోజు విశ్వకర్మ పూజ కదా, అందుకని పిల్లలకి కూడా సెలవు ఇచ్చేసినారు. పొద్దుటి నుంచి ఇంట్లోనే ఉన్నారు కదా, రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇదిగోండి ఏదో వీడియో తీసుకుంటున్నారు, ఖాళీగా అయితే ఉన్నారనమాట. లేకపోతే ఈ రెండు గిత్తలు అస్సలు ఆగవు, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఏదో ఒకటి కింద పడేయడమో కొట్టించుకోవడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. పిల్లలు కదా ఇంకా కామన్ అనమాట. ఇంక ఈరోజు విశ్వకర్మ పూజ అని చెప్పేసి నేను కూడా ఇలా మంచిగా రెడీ అయిపోయినాను అనమాట. శారీ అయితే బాగుంది కదా, ఎప్పుడో మా చిన్నన్న కొడుకు శాంతులప్పుడు కట్టుకున్నాను, ఇది మళ్ళీ సెకండ్ టైం.
దోమ నా పైకి చంపమాక.
ఏమైంది? దోమ గుట్టించుకుంటున్నావు?
నాకు గుర్తులే అసలు.
ఇది చూడండి, దోమ గుడితే ఏడుస్తున్నాడు ఇలాంటోడు మా వాడు. చూడండి ఎంత లా ఉందో, ఊరి నాయనా ఎంత లా ఉంది దోమ.
పిచ్చి
ఇంకో విషయం ఏంటి అంటే సర్ప్రైజ్ అని చెప్పాను కదా, చెప్పానా చెప్పలేదా? ఓకే ఇప్పుడు చెప్పేస్తాను. మన బావగారు త్వరలోనే రాబోతున్నారు, అక్నూర్ నుంచి వెస్ట్ బెంగాల్ అయితే వస్తున్నాడు అనమాట. సో తన కోసం చిన్న చిన్న వంటలు అయితే చేస్తున్నాను. ఫ్యామిలీని మిస్ అయ్యి ఉన్నాడు. కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే నన్ను అడుగుతూ ఉన్నారనమాట లైవ్లో కానీ, అలాగే కామెంట్స్ కూడా పెడుతున్నారు, అక్క బావగారు ఎప్పుడు వస్తారు, అసలు ఏంటి బావగారు కనిపించట్లేదు, షార్ట్ వీడియోస్ చేయట్లేదు ఏంటి బావగారితో కలిసి అని చెప్పేసి. బావగారు ఇక్కడ లేరు, 2 నెలలు అయిపోయిందనమాట. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత బావగారు అయితే ఇంకో 4 డేస్కి, అదే నా బర్త్డేకి ముందైతే ఇంటికి వచ్చేస్తారు. ఇంకా బావగారి కోసం ఏమైనా స్పెషల్గా చెయ్యాలి కదా, అందుకని చిన్న చిన్న చిలిపి వంటలు అలాగే స్నాక్స్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఏంటది అంటే స్నాక్స్ మిస్ అయిపోయి ఉంటాడు కదా. ఏమేం చేశాను నాన్న పప్పా కోసం? ఏం చేసినా?
చెక్కలు కర్రీలు.
అవునా, చూపిస్తావా?
నేను చెక్కలు చూపిస్తాను, కర్రీలు నేనే చూపిస్తా.
ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
నేను చూపిస్తా. నేను చూపిస్తా.
అబ్బా అబ్బా, చిన్నగా చిన్నగా ఇద్దరు చూపించండి చెరొకటి.
అవును, రెండు చూపిస్తా.
సో ఇల్లు కూడా కొంచెం క్లీన్గా నీట్గా పెట్టేశాను అనమాట. అప్పుడు ఇటు సైడ్ అంతా పెట్టున్నాను కదా బట్టలు, అవన్నీ తీసేసి కొంచెం నీట్గా పెట్టేసి బాక్సులు సర్ది పెట్టేశాను.
చక్కలు
ఇప్పుడు కొంచెం స్పేస్ కనిపిస్తుంది కదా మీకు, పోయినసారి కంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ స్పేస్ అయితే వచ్చిందనమాట. ఏం చేస్తా ఒక్క నిమిషం చూపిస్తా.
కాడేలు.
వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, మేము ఒకటి చూపిస్తాను నేను ఒకటి చూపిస్తానని చెప్పేసి. నువ్వేంటి లోహి?
చెక్కలు.
చెక్కలు. ఇంకేంటివి?
కాడేలు.
కారాలా? మీరు తినడం అయిందా? పప్పా కుంచారు, నచ్చాయా నీకు?
అంటే
ఈరోజు ఏం చేద్దాం మరి పప్పా కోసం?
లడ్డు.
లడ్డు చేద్దామా?
చేద్దాం.
ఓకే. చూసారు కదా, కారాలు చెక్కలు అయితే ఫినిష్ అనమాట. మంచిగా చేసేసి బాక్స్లో ఎత్తి పెట్టేసి పెట్టాము. ఇంకా 2 డేస్ పట్టిద్ది కదా, 2-3 డేస్ అయితే పక్కా పట్టిద్ది. ఇంకా తను అంటే రేపో ఎల్లుండో సెలవు అయితే తీసుకుంటాడనమాట. ఇంకా అక్నూర్ నుంచి వెస్ట్ బెంగాల్ రావడానికి ట్రైన్ జర్నీ వచ్చేసి 2 డేస్ అంట. ఇంకా నాకు తెలిసి 4-5 రోజులు ఖచ్చితంగా పట్టిద్ది. ఇంకా నేను ఈరోజు డైలీ ఒక చిన్న చిన్న వంట చేద్దాంలే అని చెప్పేసి ఈరోజు ఏమనుకుంటున్నా అంటే లడ్డు చేద్దాం అనుకుంటున్నా. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను, అది మీకు కూడా చూపిస్తాను. పర్టికులర్గా కొలతలతో సహా నేనైతే చూద్దాం అనుకుంటున్నా. మీరు ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైము లడ్డు హిట్ అయిద్దో ఫట్ అయిద్దో ఇంకా మీరే చెప్పాలా. పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇదండి.
మేమే పనులు కంప్లీట్ చేసింది.
నువ్వేం చేసావురా?
నేను పనులు చేసా.
అవునా, సరేలే.
అందుకే నీట్గా.
ఇంకా ఈరోజుకి ఇంక ఈరోజు లోహికి స్కూల్ లేదు కదా, అందుకని ట్యూషన్ మేడం కూడా మార్నింగే వచ్చేసింది. 10:30కి వచ్చిందనమాట. ఇంకా 10:30కి వచ్చేసి తను 1.5 అవర్ ట్యూషన్ అనమాట. తను కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోయింది. ఇంకా ఫ్రీ అయిపోయిండు. ఇంకిద్దరు చూడండి తల తినేస్తున్నారు పొద్దుటి నుంచి. ఇంకా రేపు లేదు ఎల్లుండి నుంచి మళ్ళీ వీడికి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అనమాట. ఇంకప్పుడు ఇతని గాడికి బాగా ఉంటుంది, రోజు పీకడం కూర్చోబెట్టడం, పీకడం కూర్చోబెట్టడం, చదువుకోవాలి. అలా ఏం లేదులేండి, నేను ఏదో జోక్ చేశాను. బాగా చదువుతాడు, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి చెప్పాము అంటే చదువుకునేస్తాడు. సో అదనమాట. ఇంకా పాండి మధ్యాహ్నం లంచ్ ఏమేమి చేశానో కూడా చూపిస్తాను. ఇంకా బయట అయితే వర్షం పడేలాగా ఉంది. ఇంకా మేము పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఇంట్లో వంట కూడా చేసేసిన అనమాట. మీకు ఈరోజు లంచ్ స్పెషల్గా ఏమేం చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి.
నార్మల్గా అందరూ ఏమేం చేసుకుంటారో అవే నేను కూడా చేస్తానులేండి, స్పెషల్గా ఏమీ చేయలేదు. వైట్ రైస్ అంటే కామన్గా అందరి ఇళ్ళల్లో ఉండనే ఉంటుంది ఆఫ్టర్నూన్. సో నేను కూడా అవే చేశాను అనమాట. వైట్ రైస్ అలాగే ఆలూ కర్రీ. ఎప్పుడైనా సరే ఆలూలో ఇంకొక సబ్జీ ఏదైనా వేసేదాన్ని అనమాట. అదే బెండకాయ కానీ లేకపోతే కోడిగుడ్డు కానీ వేసేదాన్ని. కానీ ఈరోజు ఏం వేయలేదు.
ఇంకా తాలింపు ఖచ్చితంగా ఉండాలి కదా, అందుకే కాకరకాయనైతే వేయించాను. ఇంకొక సైడ్ అయితే ఇలా గిన్నెలో చూపిస్తున్నాను కదా, అదేంటి అంటే నిన్నటిది చేపల కూర పులుసు అనమాట. పులుసు మిగిలి ఉంటే అది కూడా తీసి పెట్టాను, పిల్లలు తింటారులే అని చెప్పేసి. ఇంకా రేపటి కోసం ఇడ్లీకి నానేసాను, కొబ్బరి పొడి పట్టి పెట్టాను. ఇవన్నీ డైలీ ఆడవాళ్ళకి ఉండనే ఉంటాయి. ఏది తక్కువైనా కానీ అప్పటికప్పుడు పట్టుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకని పొద్దున్నే పట్టి పెట్టాను అనమాట. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. సో నిద్రపోయి లేచిన తర్వాత పిల్లలకి ఏదైనా స్నాక్ ఇవ్వడం నాకు అలవాటు. అలాగే మా పిల్లలు కూడా ఏదైనా అడుగుతూ ఉంటారు, అందుకని ఇలా మొక్కజొన్న కండలను అయితే ఉడకబెట్టాను. మా సైడ్ అయితే మొక్కజొన్న కండలు అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలీదు. సో వీడియో చూసేవాళ్ళు మీరేమైనా వెరైటీగా అంటారేమో నాకు కామెంట్ చేయండి. సో పిల్లల కోసం ఇలా
సాయంత్రం స్నాక్గా అయితే నేను మొక్కజొన్న కండలను ఉడకబెట్టేసి దానికి ఉప్పు, కారము అలాగే నిమ్మరసం అయితే రాసి ఇస్తానన్నమాట. టేస్టీగా ఉంటాయి.
ఎట్లా కరుణించి మా వాళ్ళు ఒక ముక్క అయితే నా మొహాన్ని కూడా వేశారు. లేకపోతే ఈ బేబీ కార్న్ అస్సలు ఇవ్వరు. మా పెద్దోడు అయితే ఇస్తాడు కానీ చిన్నోడు అస్సలు ఇవ్వడు. కాలిందా? అందుకే రా అమ్మకు కూడా పెట్టాలి. బేబీ కార్న్ భలే ఉంటుంది అసలు, ఉప్పు కారం వేసుకుని తింటుంటే. దీంట్లో ఉప్పు వేసిన బాగుంది. లడ్డు చేద్దాం అనుకున్నాం కదా, లడ్డు కోసం అయితే శనగపిండి తీసుకున్నాను. ఇది అర కేజీ శనగపిండి అనమాట. లడ్డూకి పర్టికులర్గా కొలత అనేది ఉంటుందండి. దాని కొలతలు ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ టైం ఎవరైనా చేస్తున్నా కానీ ఇదే కొలతని యూజ్ చేసి మీరు లడ్డు అయితే ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తాయి. సో నేను కూడా ఫస్ట్ టైమే, కాకపోతే మీకు కొలతలు అయితే చెప్తున్నాను. ఇంటి దగ్గర అయితే ఒకసారి చేశాను అనమాట. మళ్ళీ అదే కొలతలతో అదే ప్రాసెస్ ఈరోజు మీకు కూడా చూపిస్తున్నా. శనగపిండి అర కేజీ అయితే తీసుకున్నాను, అంత అయితే వేయట్లేదు. ఇదిగోండి ఈ గిన్నెతో అయితే చేస్తున్నాను అనమాట. ఈ గిన్నె నిండా ఎంత పడితే అంత అయితే వేస్తాను. ఇది బయట నుంచి తెచ్చుకున్నాను, ప్యాకెట్ ఇలా అయితే తెచ్చుకున్నాను. దాని కొలత అయితే చెప్తాను అనమాట. ఒకవేళ మీరు పచ్చనగ బేళ్ళ తీసుకుని మిల్లుకి కానీ ఆడిచ్చారనుకోండి, కేజీకి 2 కేజీల చక్కెర అయితే వేసుకోవాలి. అంటే మనం అత్తెసురు పెడతాం కదా అన్నానికి, అదే ప్రాసెస్ అనమాట. కేజీ పచ్చెనగ పప్పుకి 2 కేజీల చక్కెర అయితే పట్టిద్ది. అది పప్పు లెక్కన, పిండి లెక్కనగానైతే 1 కేజీ పిండిగా తీసుకున్నామంటే కేజీ చక్కెర అయితే తీసుకుంటే సరిపోద్ది అనమాట. అది మన లడ్డు ప్రాసెస్కి కరెక్ట్ కొలత అనమాట. దగ్గరికి రా నాన్న. ఈరోజు వీడియో తీసేది మా లోహిత్ బాబు అనమాట. ఇదిగోండి శనగపిండి అయితే చూస్తున్నారు కదా, నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇదిగోండి, అంటే ఇది కరెక్ట్గా ఒక గిన్నె అనమాట. మళ్ళీ మీరు ఇట్లా అదుముకోకూడదు, జస్ట్ పిండి ఎలా పడిందో అలా అయితే ఉంచుకోండి. నాకైతే కరెక్ట్గా ఒక గిన్నె నిండా అయితే వచ్చిందనమాట. ఈ గిన్నెలో పిండిని ఇలా అయితే వేసుకున్నా. ఇంకా పిండి అయితే కలుపుకుందాము. పిండి ఎలా ఉండాలో కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇది పిండి. సో లైట్గా ఉప్పు అయితే వేసుకుందాము. ఇదిగోండి ఉప్పు కనిపిస్తుందా నాన్న? ఇది ఉప్పు, మరీ ఎక్కువ వేయకూడదు, లైట్గా వేస్తున్నా నేను. దీంట్లో సోడా కానీ ఏం వేయట్లేదండి. సోడా వేస్తే మళ్ళీ ఏంటంటే బరువు బరువు అని వస్తాయి. అది కాక బూందీ అనేది కరెక్ట్గా పడాలి కదా, అప్పుడు మన సోడా వేస్తే ఇరిగిపోద్ది అనమాట. పిండి కూడా చూడండి, దీనికి కూడా ఒక టెక్నిక్ ఉంది. ఇప్పుడు నేను పిండి వేసాను కదా, ఇట్లా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలా. సో ఇది ఒక టెక్నిక్ అనమాట. మనకి పిండిలో వంటలు రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే విధంగా ఇట్లా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటే ఇలా కలుపుకోవాలా.
ఇదండి, అదే విధంగా కలుపుకోవాలి మొత్తం కూడా. ఇదిగోండి, చూస్తున్నారు కదా, పిండి ఇట్లా కలుపుకేసుకున్నాను అనమాట. ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఒకే డైరెక్షన్లో కలుపుకున్నాము అంటే మనకి ఎక్కడా కూడా వంట అనేది కట్టదు. పిండి కనిపిస్తుంది కదా మీకు. సో పిండి అంతా కలిసిపోయిందండి. ఇలా కలుపుకోవాలి. ఈ బూందీ పట్టడానికి పిండికి కూడా ఒక లెక్క అనేది ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం పైకెత్తినా బజ్జీ పిండి కంటే కొద్దిగా లూజ్గా ఉండాలన్నమాట. ఇట్లా చూస్తున్నారు కదా, ఇట్లా పడాలి పిండి అనేది, ఇలా పడాలి. సో ఇంతకంటే లూజ్గా వేశారు అంటే బూందీ మళ్ళీ విడిపోద్ది, బూందీ అనేది కరెక్ట్గా రాదు. సో మనం బూందీ లడ్డు కాబట్టి చేసేది మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా,
నువ్వులు లడ్డియా
నువ్వు లడ్డు కదా, బూందీ లడ్డు అమ్మ.
ఎట్ట?
ఓకే, ఇప్పుడు మనం పిండి అయితే కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు నూనె పెట్టేసి బూందీ అయితే పట్టేద్దాము. వీడియో అయితే మా బావ షూట్ చేస్తున్నాడు. సో ఎక్కడైనా మీకు కనిపించకపోయినా నేను మాటలు అయితే చెప్తున్నాను కదా, కరెక్ట్గా నేను ఎలా ప్రాసెస్ చేస్తున్నానో అదే విధంగా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు బూందీ అయితే పట్టేద్దాము. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాము. నా దగ్గర బూందీ పట్టుకోవడానికి గంట కూడా సరిగ్గా లేదు, ఓకేనా. నేనైతే ఈ చిన్న గంట ఉంది కదా, ఇది కనిపిస్తుందా? ఈ గంటతో అయితే బూందీ పడుతున్నా. నూనె అయితే పెట్టేశాను, ఇక్కడ చూపి. ఇప్పుడు బూందీ అయితే వేసుకుందాము. ఇదిగోండి, కొంచెం కొంచెంగా ఇలా గుండు గెంట ఉంటుంది కదా, ఈ గుండు గెంట తీసుకొని సిమ్లో పెట్టుకోకూడదు. బూందీ పెట్టేటప్పుడు మనకి హైలోనే ఉండాలి ఫ్లేమ్ అయితే. ఎందుకండి ఇలా తీసుకొని ఇట్లా బూందీ అనేది మనకు కరెక్ట్గా పడిద్ది. చూడండి, నాన్న పైన పడిద్ది, నువ్వు దూరంగా జరుగుతాను.
భలే వచ్చినాయి కదా,
చూడండి, బూందీ కరెక్ట్గా పడుతుంది కదా, ఇలా ఈ విధంగా పడాలా.
బొబ్బులు బొబ్బులుగా వస్తుంది,
బొబ్బులు బొబ్బులుగా వస్తుంది.
చిన్న చిన్న ఇలాగ వస్తుంది బాల్లాగా.
అయితే పడిపోయినాయి కదా, ఇది ఇట్లా పెట్టుకోకూడదు, ఇలా పెట్టుకోవాలన్నట్టు చూపిస్తున్నా నాన్న. ఈ గంట అయితే ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ చూపి, బూందీ కనిపిస్తున్నాయి కదా మనకి. బూందీ చూడండి ఎంత చక్కగా పడ్డాయో. ఇలా ఉండాల బూందీ. మరీ ఎర్రగా కాల్చుకోకూడదు, మరీ తెల్లగా కూడా కాల్చుకోకూడదు. ఇదిగోండి, నేనైతే ఏం వేయలేదు, ఫుడ్ కలర్ కూడా వేయలా. ఇదిగోండి నార్మల్గా ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి బూందీ అయితే.
మన లడ్డూలు
చేద్దామమ్మా, ఇదే లడ్డు చేస్తాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, నన్ను చూపించావు, ఇక్కడ చూపి. ఇక్కడ నూనె పీల్చడం ఆగిపోయింది కదా, ఇప్పుడు మనం బూందీ అయితే తీసేసుకోవాలి. ఇట్లా ఉండాలన్నమాట. ఇదిగోండి బూందీ అయితే వచ్చేసింది కదా ఈ విధంగా.
స్టార్ట్.
బూందీ పట్టుకున్నాం కదా, ఇంకా సేమ్ అదే ప్రాసెస్ అన్నట్టు మొత్తం కూడా ఇదే విధంగా చేసుకోవాలా. ఇంకా నెక్స్ట్ వాయ్ అనమాట ఇది. ఇదిగోండి ఇట్లా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఇంత బూందీ అయితే పట్టాను, ఇదన్నమాట. ఇంకా మిగిలింది ఇది కూడా తీసేద్దాం, ఇది ఎర్రగా అయిపోతున్నాయి.
రవి నాకు చూపి.
నేను ఇక్కడ చేస్తా ఉన్నానా, ఈడు ఖాళీ చేస్తున్నాడు. ఎందుకండి బూందీ అయితే పట్టి పెట్టేసుకున్నాం కదా, ఇంకా అదే బాండిల్లో జీడిపప్పులు కూడా ఫ్రై చేస్తున్నా. ఇదిగోండి ఇవి ఫ్రై అయితే అవుతున్నాయి. ఇలా మిడిల్ అంటే ఆరెంజ్ కలర్లోకి వస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ కిస్మిస్ కూడా వేసుకుందాం. కిస్మిస్ ఎక్కువ టైం పట్టదు కదా, అందుకని వేసేసాను. రెండు కూడా ఫ్రై అయిపోతున్నాయి. గ్యాస్ ఆపేసుకుందాం. కిస్మిస్లు చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయా. పిండి మనము ఈ గిన్నెతో తీసుకున్నాం కదా, అదే గిన్నెతో చక్కెర కూడా వేస్తున్నా. ఇదిగోండి చూస్తున్నారు కదా, పిండి ఏ గిన్నెతో తీసుకున్నానో చక్కెర కూడా అదే గిన్నెతో కరెక్ట్గా ఎంత తీసుకున్నానో అంత వేస్తున్నా.
మా చేమలు ఉంటాయి చూసుకొని చేయి.
మళ్ళీ వడకడదాం, ఓకేనా? ఇదండి వేసేసాను. చక్కెర మునిగింది కదా, అంతవరకే వాటర్ వేయాలి. ఇలా తిప్పుకున్నాలి అంతా. చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు కరగాలన్నమాట. చక్కెర అంతా కలిపి ఇలా కరిగేలాగా ఇలా కలుపుకోవాలి. మనము పాకం పట్టుకున్న తర్వాత ఏమన్నా నలకలు ఉంటే అప్పుడు తేరు పోసుకుందాము, ఓకేనా? చూడండి చీమలు అయితే ఉన్నాయన్నమాట, వాటిని మనం తేరు కట్టుకుందాము. మళ్ళీ అలానే తింటారా, మీకు నీట్నెస్ లేదా అని మాత్రం అనొద్దు, ఓకేనా? అది కరగనియండి ఒక నిమిషం. ఇదండి, దీన్ని ఇలా తిప్పుతూ ఉన్నామంటే మనకి త్వరగా కరిగిపోద్ది.
నలకలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ తీసేసేయి. ఇప్పుడు
అద్దు కడిగితే
మనకి చక్కెర అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం తేరు కట్టుకుందాము. ఇలా తేరు కట్టుకో అంటే చాయ్ చిన్ని ఉంటుంది కదా, చాయ్ చిన్నితో నేను అంతా తేరు కట్టేస్తున్నా. చక్కెరలో ఖచ్చితంగా చీమలు ఉంటాయండి, అప్పటికప్పుడు తెచ్చినా కానీ. ఏంటంటే చీమలకి చక్కెర అంటే మహా ఇష్టం కదా, అందుకని పాకం కూడా చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు. ఇదండి పాకం ఎలా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా ఇటు చూపినానా, ఇదండి ఇలా. ఇంకా మనకి రాలేదు, ఇది చాలా లేత పాకము. ఇది పైన కనిపిస్తుంది కదా, ఇట్లా వేస్తే గుబ్బాలు అవ్వాలన్నమాట, ఇంకా రాలేదు. ఇదండి బూందీ ఇక్కడ ఉంది కదా, ఇదైతే ఆరిపోకూడదు, అందుకని మూత పెట్టేసినాను. అట్లా కానీ మీరు ఆరిపోయేటట్టు పెట్టుకున్నారనుకోండి మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా పెట్టేసుకోండి, మూత అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. సో ఇక్కడ నేనైతే పక్కన పెట్టుకుంటున్నా, మనకి ఇంకా పాకం రాలేదు కదా. సో ఇక్కడ చూపిస్తాను కదా పాకం చూడండి, చాలా లేత పాకము. ఇంకొక 2 నిమిషాలు, అంతలోపు మనము యాలక్కాయలు దంచేసేసుకుందాం. ఇగోండి దంచిన యాలక్కాయలు ఒక 3 అయితే వేసాను. ఇంకొకసారి చెక్ చేద్దాము లాస్ట్ అండ్ ఫైనల్గా. సో ఇట్లా వచ్చిన పాకాన్ని చెదినని ఇదండి చూస్తున్నారు కదా, ఇదో ఇప్పుడు మన గడ్డ అయితే కడుతుంది కదా. సో ఇదనమాట కరెక్ట్ పాకము. హాతటావ్ హాతటావ్. సో ఇలా అయితే ఉండాలన్నమాట. ఇదండి అలా గడ్డ కట్టాలి. ఇదండి ఇట్లా ఇట్లా అయిపోవాలి. ఇది కరెక్ట్ పాకము. సో నేనైతే యాలక్కాయలన్నీ వేసేసా. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆపేస్తున్నా, మళ్ళీ గట్టి పడిపోద్ది. ఈ పాకాన్ని దించేసుకుందాము, మళ్ళీ సెగకి గట్టి పాకం అయిపోద్ది. పాకం అయితే రెడీ అయిపోయింది కదా. ఈ పాకంలో ఇప్పుడు తీసుకుంటున్నా నేను బూందీ అంతా వేసేస్తున్నా. ఇట్లా అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే అబ్బా
ఆపేస్తున్నా.
కొంచెం ఇదిగోండి, కొంచెం నెయ్యి కూడా వేస్తున్నా. ఇది మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న నెయ్యి, సో వేసేసి అది కూడా. ఈ కిస్మిస్లు అన్నీ కూడా ఇలా వేసేసుకుందాం, చల్లేసుకుందాం, ఎందుకంటే అన్నిట్లోకి రావాలి కదా మనకి. ఇదిగోండి అన్నీ వేసేసా. మొత్తాన్ని మొత్తం మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మంచిగా తినానా, వీడియో మంచిగా రావాలా, మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ చేసుకుంటారు వాళ్ళ ఇంట్లో. మూత అయితే పెట్టేసుకుందాము ఒక అరగంట. కొంచెం కొంచెంగా ఇలా తీసుకొని ప్లేట్లోకి ఉండలు చుట్టేసుకోవడమే. మనం అన్నీ వేసేసుకుందాం దీంట్లోకి. ఇదిగోండి కాలుతూ ఉన్నప్పుడే ఉండలు చుట్టేసుకోవాలి, లేకపోతే రావు లడ్డూలు. ఇదిగోండి అసలు చూపినానా ఎంత బాగా వచ్చాయంటే కరెక్ట్గా వచ్చినాయి. ఇదిగోండి లడ్డూలు అయితే చేసేస్తున్నా. ఓకేనా, అన్నీ ఇక్కడ పెట్టేసుకుందాము. లడ్డూలు అన్నీ చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో. అన్నీ కట్టేశాను. ఇక్కడ చూపినానా లడ్డూలు, ఇదిగోండి అన్నీ మంచిగా కట్టేశాను. పక్కా కొలతలతో చెప్పాను, ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా వీడియో చూస్తే కానీ మీకు అర్థం కాదు. చూడండి ఎంత బాగున్నాయో. మనకి బూందీ కూడా ఇటు చూపినానా, ఈ బూందీ చూడండి, బూందీ బూందీగా ఎలా ఉన్నాయో. లడ్లు తినేటప్పుడు భలే ఉంటాయి, అక్కడక్కడ బూందీ తగులుతూ ఉంటుంది కదా. సో మనది ఎక్కడ కూడా విరిగిపోలేదు, బూందీ బూందీలాగే ఉన్నాయి. ఇక్కడ ఎన్ని బూందీ లడ్డూలు అయితే చేసేసిన చూస్తున్నారు కదా ఎన్ని లడ్డూలు అయినాయో. ఇంకా ఉంది పిండి. ఏందండి కొద్ది కొద్దిగా ఇలా తీసుకుంటూ మనం కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట ఇది. ఒకవేళ మీకు ఇలా అంటుకుపోయింది అనుకోండి, కాస్త వేడి చేస్తారంటే మళ్ళీ బాగా వచ్చేస్తుంది. నాకైతే బాగా వచ్చేసినాయి. ఇదండి చక్కగా చేసేసాను.
ఆపేస్తున్నా.
కదా మన కారాలు రెడీ అయిపోయినాయి, అలాగే చెక్కలు, ఇంక ఇవైతే లడ్డూలు కూడా భలే వచ్చినాయి అసలు. ఇంకా లోహి అయితే బాక్స్లో పెట్టేస్తున్నాడు. అబ్బా తమ్ముడు సాయం చేస్తున్నాడు.
బేసన్
కరెక్ట్గా డబ్బా నిండా వచ్చినట్టుంది.
డబ్బా నిండా వచ్చినాయి.
బాగున్నాయా? టేస్టీగా అనిపించాయి మీకు?
సో చూశారు కదా మన లడ్డూల ప్రాసెస్ అంతా కూడా నేను ఎలా చెప్పానో అలానే ట్రై చేయండి, చాలా చాలా బాగొస్తాయి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి అనేది ఖచ్చితంగా కామెంట్లో నాకు కూడా తెలియజేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈరోజు ఈ వీడియో అయితే మీకు కూడా యూజ్ అవుతుంది కదా, సో ఖచ్చితంగా వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నేను చేసిన 300 గ్రాముల శనగపిండికి ఎన్ని లడ్డూలు వచ్చినాయో చూశారు కదా, ఇదిగోండి ఎన్ని లడ్డూలు అయితే వచ్చినాయి. నేను లెక్క పెట్టలేదు, కానీ లడ్డూలు అయితే పర్ఫెక్ట్గా మనం స్వీట్ షాప్లో ఎలా చేసుకుంటామో అదే విధంగా, అంటే స్వీట్ షాప్లో వాళ్ళు చేసి పెడతారు కదా, మనం కొనుక్కొచ్చుకుంటాము, సో అదే విధంగా వచ్చాయన్నమాట. చాలా స్మూత్గా ఉన్నాయి, లోపల కూడా ఆరిపోయిన తర్వాత చాలా స్మూత్గా ఉన్నాయి. కొంతమంది గట్టిగా అయిపోతాయి, కానీ అలా ఏం లేదండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేయండి, మీకు కూడా బాగొస్తాయి వీడియో. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye. Bye bye.
Baba.